హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే అతిపెద్ద గ్రహణం మహాలయ పౌర్ణమి మరియు చంద్రగ్రహణం కలిసి వస్తున్నాయి. ఇది 69 సంవత్సరాలకు వస్తున్న అనువైన రోజు. కాకపోతే ఈ గ్రహణం మనకు కనిపించదు. అయినా కూడా ఈ గ్రహణం యొక్క ఎఫెక్ట్ మన దేశం మీద ఉంటుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఖగోళంలో ఎక్కడ గ్రహణం ఏర్పడినా భూమి మీద దాని ఎఫెక్ట్ పడుతుంది. ఈ చంద్రగ్రహణ ప్రభావం కూడా మన అందరి మీద ఉంటుంది. కాబట్టి ఎవరికి వారు వ్యక్తిగత నియమాలు పాటించాలి. అలా పాటిస్తే మీకే మంచిదని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ గ్రహణం ఉదయం 7:42 ప్రారంభమై మధ్యాహ్నము 12:30 ముగుస్తుంది. ఈ గ్రహణ సమయంలో గర్భిణీ స్త్రీలు బయటకు రాకుండా ఉంటే సరిపోతుంది. ఆహారం మీద దర్భలు వేసుకోవలసిన అవసరం లేదు. ప్రయాణాలు చేసుకోవచ్చు. గ్రహణ సమయంలో ఆహారం తినవచ్చు. దాని వలన ఎటువంటి దోషం రాదు. ఈ గ్రహణానికి సంబంధించి పట్టు విడుపు స్నానాలు చేయవలసిన అవసరమైతే లేదు. ఎందుకంటే ఈ గ్రహణం మన భారతదేశంలో కనిపించదు కనుక ఆలయాలు తెరిచే ఉంటాయి. కనుక ఈ గ్రహణం గురించి ఎవరు భయపడవలసిన అవసరమైతే లేదు. ఈ గ్రహణం మనకు కనిపించదు. ఈ నియమాలు పాటించడం అవసరం లేదు. పాటించడం తప్పేమీ లేదు. అయితే ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి చంద్రగ్రహణం రోజు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను వండకూడదు. ఎవరు ఈరోజు ఈ కూరను తినకూడదు. కాదని ఎవరైనా సరే ఈరోజు ఈ కూరను వండినా లేదా తిన్నా ఇంటికి గండం. చేతిలో రూపాయి కూడా మిగలదు. అడుక్కునే స్టేజికి వెళ్ళిపోతారు. 7 తరాల దరిద్రం పడుతుంది. ఫ్యూచర్లో చాలా కష్టాలు, సమస్యలు వస్తాయి. అనారోగ్యాల బారిన పడతారు. అంతేకాదు, ఈరోజు తెలియక ఈ కూరను తింటే మహాపాపం తగులుతుంది. నరకానికి పోతారు. ఈరోజు తినకూడని ఆ కూర ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్లో ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇక గ్రహణంతో కలిసి వస్తున్న ఈ పౌర్ణమి రోజు ఇంట్లోని ఆడవారు పొరపాటున కూడా పప్పు మరియు ములక్కాడ కూరలను వండకూడదు. పప్పు అంటే కందిపప్పు, పెసరపప్పు, మైసూర్ పప్పును వాడకూడదు. పుట్నాల పప్పుతో చట్నీలు కూడా చేయకూడదు. తాలింపులో కూడా పప్పులను వేయకూడదు, అలాగే తినకూడదు. ఏ రూపంలోనూ కూడా పప్పును తినకూడదు. అలాగే ములక్కాడను కూడా ఈరోజు ఏ రూపంలోనూ కూడా తినకూడదు. కూర రూపంలోనూ కావచ్చు, పచ్చడి రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ములక్కాడను తినకూడదు. పప్పును కూడా పప్పు టమాటా, పప్పు చారు, పప్పు తోటకూర, పప్పు గోంగూర, పుట్నాల చట్నీల రూపంలో కూడా తినవద్దు. తాలింపులో పచ్చిశనగపప్పు వేస్తారు కదా, ఆ రూపంలో కూడా వేయకూడదు. పప్పు ములక్కాడ గుర్తుంచుకొని ఆడవారు ఈ రెండు కూరలను వండకుండా జాగ్రత్త పడండి. ఎందుకంటే ఆడవారు ఏ కూర వండితే ఇంట్లో అందరూ కూడా ఆ కూరనే తినేస్తారు. కనుక మీరు వండకుండా ఉంటే ఎవరు కూడా తినరు. కనుక ఈ కూరలు వండకుండా జాగ్రత్త పడండి. లేదంటే అప్పుల పాలైపోతారు, అనారోగ్యాల పాలవుతారు, చేతిలో రూపాయి కూడా మిగలదు. వీటితో పాటు నాన్ వెజ్ కూడా ఈరోజు తినకూడదు. నాన్ వెజ్ కంటే మాంసము, చేపలు, గవ్వలు, పీతలు, రొయ్యలు, నత్తలు ఇవేమీ కూడా తినకూడదు. బుధవారం రోజున నాన్ వెజ్ తినవచ్చు, కానీ ఈ బుధవారం పౌర్ణమి గ్రహణం కలిసి వచ్చాయి కనుక ఈరోజు ఎట్టి పరిస్థితులలోనూ కూడా మాంసం తినకూడదు. ఇంట్లో వండుకొని అయినా లేదా బయట నుండి తెచ్చుకొని అయినా సరే ఏ విధంగా కూడా నాన్ వెజ్ను తినకూడదు. ఈ విధంగా మగపిల్లలు, మగవారు సాయంత్రం అవ్వగానే బయటకు వెళ్ళి నూడిల్స్, ఫ్రైడ్ రైస్లు, ఎగ్ బజ్జీలు అని రకరకాల పదార్థాలు తింటూ ఉంటారు. కానీ ఈ ఒక్కరోజు మాత్రం అవేమీ తినకుండా నోరు కట్టుకోండి. Noodles, pizza, burger, non veg కలిపిన ఫ్రైడ్ రైస్లు, మంచూరియాలు, ఎగ్ బజ్జీలు, chicken beans, chicken pakodi, momos, chicken curry, chicken fry, chicken leg పీస్లు, chicken బిర్యానీలు ఇలా ఏ విధమైన నాన్ వెజ్లు తినవద్దు. గుడ్డు కూడా నాన్ వెజ్ కనుక గుడ్డు కలిపినవి కూడా తినవద్దు. కావాలంటే బజ్జీలు, వెజ్ బిర్యానీలు, పానీపూరీలు, మిర్చి బజ్జీలు తినవచ్చు. ఇలా సంబంధించినవి తినవచ్చు. వెజిటేబుల్స్కు సంబంధించినవి కొన్ని తినవచ్చు, అంతేకాని నాన్ వెజ్ తినవద్దు. గ్రహణం రోజున నాన్ వెజ్ తినకూడదు. కాదని తింటే మాత్రం నరకానికి పోతారని శాస్త్రాలలో చెప్పబడింది. మహాపాపం తగులుతుంది, లేనిపోని సమస్యలు వస్తాయి.
మీ జీవితం సర్వనాశనం అవుతుంది, గండాలు వస్తాయి. కాబట్టి పప్పు, ములక్కాడ, నాన్ వెజ్ ఈ మూడు కూరలను ఈరోజు ఎవరూ కూడా వండవద్దు, అలాగే తినవద్దు. కాదని వండినా లేదా తిన్నా కష్టాల పాలవుతారు, గండాలు వస్తాయి, చేతిలో ధనం నిలవదు, అప్పుల పాలైపోతారు, నరకానికి పోతారు, మహాపాపం తగులుతుంది, ఉదర సంబంధాల సమస్యలు వస్తాయి, కోరి కష్టాలు తెచ్చుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఆహార నియమాలను పాటించండి, జాగ్రత్తగా ఉండండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి.